దేవుని స్తోత్రం. ప్రభునందు దేవుని పేరిట మీ అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 గతించి 2025లో ప్రవేశిస్తున్నాం. దేవుడు సంవత్సరమంతా ఆయన దయా కిరీటం మనకు ధరింప చేసినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని ఆయన కృప నిరంతరం ఉంటుందన్నారు. దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ప్రియకుమార్ని లోకానికి పంపించాడు. అంతేకాదు, దేవునికి నరులకి మధ్యవర్తిగా కూడా ఆయన వచ్చాడు. ఆదాము మూలముగా పాపం వస్తే పాపాన్ని తీసివేయటానికి మనిషి కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. కనుక యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు లోకరక్షకుడు, యేసుక్రీస్తు ద్వారా రక్షింపబడిన మన గృహాల్లో ఈ నూతన సంవత్సరం నీతిమంతుల గుడారంలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదం అన్నాడు. పాత నిబంధనలో గొర్రెపిల్ల రక్తం గుమ్మాలు పై కమ్మి మీద నిలువు కమ్మిల మీద చమిరినప్పుడు ఆ యొక్క యెహోవా దూత, అంటే నాశనం చేసే దూత ఆ గృహాన్ని దాటిపోయేది అని చెప్పుకున్నాం. వాళ్ళు నిజంగా అలాగే విజయోత్సవంతో ఐగుప్తి దేశం నుండి ప్రయాణమై బయలుదేరి వాగ్దానం చేసిన కనాను వెళ్ళారు. అలాగే లోక పాపాలు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అయిన క్రీస్తు వచ్చి మనకి ఒక నూతన జన్మ, నీటి మూలముగా ఆత్మ మూలముగా మనం జన్మింపచేసి తన ఇంటి వారిగా మనకు శుభాన్ని కలుగు చేయటానికి మన కొరకై ఆయన రక్తం ద్వారా మన నీతివంతులుగా ఆ రక్తాన్ని చిందించి నేనే మార్గము సత్యము జీవమని చెప్పిన యేసు నామములో రక్షణ పొందిన మనందరం కూడా రక్షించిన యేసుని గురించిన సువార్త సర్వలోకానికి ఆయన రాకడికి ముందు ప్రకటించాలనుంది. ఆయన వస్తాడు అంటం కాదు, ఆయన వస్తాడు అన్నదానికి మనం సిద్ధపడి సిద్ధెల్లో నూనుంచుకుని రెడీగా ఉండాలట. పెళ్లి కుమారుడుగా ఆయన రానై ఉన్నాడు. కనుక ఈ నూతన సంవత్సరంలో అట్టి ఉద్యమంతో మనందరూ ఉందాం. మంచిది. ఈ మోక్ష మార్గం టీవీ ద్వారా అనేకులు వాక్యాన్ని వింటున్నారు. వింటమే కాదు, విన్నదాన్ని గ్రహింపు శక్తి ఇమ్మని అడిగి మీరు నూతన బలాన్ని పొందాలి. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడన్నారు. నీతి యేసుక్రీస్తు ద్వారా మనకు వచ్చింది. ఆ నీతి మన పిల్లల పిల్లల తరం ఉండేది. అందుచేత మనము మన ఇంటివారు ఆయన్నే సేవించి ఆయన ద్వారా ఇంటిలోనికి వచ్చిన వెలుపలికెళ్ళా దైవ దేవుళ్ళు పొందుదాం. దేవుడి మాటలు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.